శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు ఈరోజు మీ హృదయం మీ యొక్క హృదయంలో ఒక కలకలం రేపబోతుంది. మీరు ఎప్పటి నుంచో దాచిన ఒక రహస్యం ఒక వ్యక్తి ద్వారా బయటపడబోతుంది. ఈ సోమవారం ఈ విషయం చిన్నది కాదు. మీ అనుభవం, మీ యొక్క ప్రతిష్ట, మీ యొక్క బంధాలను ఏదో ఒకటి ప్రభావితం చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఆ వ్యక్తి ఎవరు? ఏ విధమైనటువంటి రహస్యం అయి ఉండవచ్చు? ఎలా బయటపడుతుంది? అసలు ఎందుకు ఈరోజే జరుగుతుంది? ఇవే కావు, అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం అంతా పూర్తిగా చూడండి. మరి సింహరాశి వారి గురించి చెప్పాలంటే, సింహరాశి వారు గర్వంగా కనిపించినా లోపల చాలా సాఫ్ట్గా ఉంటారు. నమ్మిన వారిపై ప్రాణం పెట్టే వ్యక్తులని చెప్పవచ్చు. నిజాయితీగా ఉంటారు, కానీ తమ బలహీనతను ఎవ్వరికీ చూపించరు. రహస్యాలను గుండెల్లో బిగించి పెట్టే స్వభావం కలిగిన వారు. ద్రోహం అంటే అసలు తట్టుకోలేరు. సొంత మనుషుల వల్ల నొప్పి వచ్చినా బయటకు కఠినంగా కనిపిస్తారు. తన విషయం తన దగ్గరే ఉండాలని కోరుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. వ్యక్తిగత విషయాల్లో చాలా ప్రైవేటుగా ఉంటారు. ఎవరితో ఎంత దూరంగా ఉంచ ఎవరి ఎవరితో ఎంత దూరంగా ఉంచాలో వారికి బాగా తెలుసు. గౌరవం, ప్రతిష్ట, ఇమేజ్ వీరి కోసం అత్యంత వీరు వీటిని అత్యంత విలువైనవిగా కూడా భావిస్తారు. ఈ యొక్క మనస్తత్వం ఉన్నటువంటి సింహరాశి వారికి ఒక రహస్యం బయటపడడం అంటే అది చిన్న షాక్ కాదు. ఈరోజు జరగబోయే పరిణామం వారి మనసు లోతుల్లో కదలిక తెచ్చేటువంటి విధంగా ఉంటుంది. ఇటీవల కాలంలో సింహరాశి వారు కొన్ని విషయాలను తమలోనే ఉంచుకొని తిరుగుతూ ఉన్నారు. ఎవరో ఒకరి మాటలపై అనుమానం కూడా కలిగించింది. ఒక వ్యక్తిపై నమ్మకం ఉన్నా అంతలోనే ఏదో మార్పు గమనిస్తున్నారు. ఉద్యోగం, సంబంధాలు, కుటుంబం ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక విషయంలో ఒత్తిడి కూడా ఉంటుంది. తమ మనసులోను తమ విషయాలను ఎవరితో చెప్పాలో తెలియని ఒక విధమైనటువంటి అయోమయంలో కూడా ఉన్నారు.
కొంతమంది ముందుగానే రహస్యాలను పంచుకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తారో అర్థం కాక ఒక ఆందోళనలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇటీవల జరిగినటువంటి చిన్న సంఘటన వాళ్ళను మరింత జాగ్రత్తగా మార్చింది. ఈ పరిస్థితుల్లో ఈరోజు మీ రహస్యం బయటపడే అవకాశం ఉండడం సింహరాశి వారికి మరింత అప్రమత్తం చేస్తుంది. మరి ప్రధానమైనటువంటి అంశం, ఈ యొక్క వ్యక్తి ద్వారా మీ రహస్యం బయటపడబోతుందంటే అది ఎవరి వల్ల, ఏ విధంగా అనే విషయాలను గమనిద్దాం. మరి రహస్యం అంటే ఏంటి? ఇది మీలో చాలామందికి వర్తిస్తుంది. గతంలో మీరు చేసిన ఒక నిర్ణయం, ఒకరి గురించి మీరు చెప్పినటువంటి ఒక మాట, ఒక ఫ్యామిలీ విషయం, సంబంధాలకు సంబంధించినటువంటి విషయం, ఉద్యోగానికి సంబంధించిన ఒక సమాచారం, మీ యొక్క ఆర్థిక స్థితి గురించి ఒక రహస్యం, ఒక ప్రత్యేక వ్యక్తితో మీకున్నటువంటి ఒక కనెక్షన్, గతంలో చేసిన ఒక తప్పు, ఇలా పూర్తిగా కూడా ముఖ్యమైనటువంటి ఇలాంటివి రహస్య విషయాలుగా ఉంటాయి. మరి ఇప్పుడు ఇవే ఇవేవైనా కావచ్చు. అంటే ఎవరా వ్యక్తి అంటే ఇక్కడ అసలు ట్విస్టు, ఈ వ్యక్తి మీరు చాలా నమ్మినవారు, మీరు దగ్గరగా ఉన్నవారు, మీ మాటలు విన్నవారు, మీ యొక్క విషయాలను తెలుసుకున్నవారు, మీతో అనుభవం పంచుకున్నవారు కూడా కావచ్చు. అసలు ఆమె లేదా అతను ఒక స్నేహితుడు, ఒక ఉద్యోగి, ఒక బంధువు లేదా మాజీ స్నేహితుడు, ఒకరి వల్ల వచ్చిన మూడో వ్యక్తి కూడా కావచ్చు. ఆన్లైన్లో మీతో కనెక్ట్ అయినటువంటి మరొక వ్యక్తి కూడా కావచ్చు. అతను లేదా ఆమె ఈరోజు ఎందుకు బయట పెడతారంటే, ఒక చిన్న వాదన, ఒక చిన్న అపార్థం, ఒక అసూయ, ఒక చెత్త భావన, ఒక ద్రోహం లేదా పూర్తిగా అజ్ఞాతంలో అజ్ఞానంలో చేసినటువంటి తప్పు కూడా కావచ్చు. ఏం బయటపడుతుంది? ఎలా బయటపడుతుందంటే, తప్పుగా మూడో వ్యక్తికి చెప్పవచ్చు, లేదా చాట్ స్క్రీన్ షాట్ వెళ్ళిపోయి ఉండవచ్చు. ఒకరితో మాట్లాడిన మాట జారి చెప్పడం, ఫోన్ కాల్లో మీ విషయాలను బయట పెట్టవచ్చు, సోషల్ మీడియాలో ఒక సూచన పెట్టవచ్చు, మీకు సంబంధించిన విషయాన్ని మరొకరికి కూడా చెప్పవచ్చు. ఈ యొక్క పరిణామం అనుకోకుండా జరుగుతుంది. అయితే ఈ పరిణామం జరగడానికి ముఖ్యంగా కొన్ని కారణాలైతే ఉన్నాయి.
ఈ పరిణామం ఇప్పుడే జరగడానికి కారణం గ్రహస్థితి ద్వారా. చంద్రుడు రహస్యాలను బయటపెట్టే స్థితిలో ఉన్నాడు, ట్రాన్సిస్ట్గా ఉన్నాడు. అలాగే కేతువు దృష్టి గోప్య విషయాలపైకి వచ్చే రోజుగా ఉంటుంది. శని ప్రభావం నమ్మిన వారితో ఉన్నటువంటి టెన్షన్, మంగళుడు మాటలు కఠినంగా చేసేటువంటి రోజు. ఈ నాలుగు గ్రహాల కాంబినేషన్ మాటల్లో జారి చెప్పడం, రహస్యాలను బయటపెట్టడం, అనుకోని సమాచారం రావడం ఇవన్నింటిని కూడా సూచిస్తుంది. ఈ సంఘటనకు కారణమైనటువంటి వ్యక్తులు మీరు నమ్మిన వారే, మీకు ఒకసారి హార్ట్ ఓపెన్ చేసి చెప్పిన వారు, మీ గురించి చాలా తెలుసుకున్నవారు కూడా ఇలా చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ప్రధానంగా దీనివల్ల మీకు ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉన్నాయి అంటే, ప్రధానంగా నష్టాలు చెప్పాలి. మీకు చాలా టెన్షన్గా ఉంటుంది, అసహనంగా ఉంటుంది, ఒకరి మీద నమ్మకం తగ్గిపోతుంది, ఒకరికి మీపై నమ్మకం తగ్గిపోతుంది, ఒక బంధం భంగం అవుతుంది, ఒక కొంత ఇమేజ్ కూడా ఇమేజ్ కూడా కొంత ప్రాబ్లం అనేది రావచ్చు. అయితే ఇది నెగిటివ్, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అంటే అవును, కొన్ని కొన్ని పాజిటివ్ విషయాలు కూడా ఉన్నాయి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోకూడదో గమనిస్తారు. మీ యొక్క వ్యక్తిగత సర్కిల్ శుద్ధి చే అవుతుంది. మీకు నిజా మీకు మీకు నిజాలు మిత్రుల కంటే మీ నిజమైన మిత్రులు ఎవరంటే తెలిసిపోతుంది. భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉండేందుకు సహకారంగా ఉంటుంది. మరి ఈరోజు ఉదయం కొంత భావోద్వేగం, చిన్న ఆలోచనలు ఉంటాయి. మధ్యాహ్నం ఒక చిన్న మిస్కమ్యూనికేషన్, కాల్, మెసేజ్ కలుగుతుంది. సాయంత్రం కార్యాలయంలో, ఫ్యామిలీలో ఒక ఉదంతం జరుగుతుంది. రాత్రికి మీ మనసులో క్లారిటీ వస్తుంది. మరి ఏం జరుగుతుందో కూడా పూర్తిగా మీకు అర్థమవుతుంది. మరి జాగ్రత్తలు కొన్ని పాటించడం మంచిది. ఎవరికీ మీ యొక్క వ్యక్తిగత విషయాలు చెప్పవద్దు. భావోద్వేగంతో పడినటువంటి మాటలు జాగ్రత్త. Phone call, chat, social media ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన నమ్మకంగా ఉన్నవారితో కూడా గాడ్సెన్స్ చెప్పకూడదు. ఎవరి మాటలు నమ్మి నిర్ణయాలు తీసుకోవద్దు. మరి సింహరాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు సాధారణమైనటువంటి రోజు కాదు. మీరు దాచుకున్న ఒక విషయం, మీరు నమ్మిన ఒక వ్యక్తి చేతుల్లో జారిపడి బయటకు వెళ్ళేటువంటి రోజుగా ఉంటుంది. కానీ ఇది మీకు ఓ లెసన్ కాదు, ఒక హెచ్చరిక కాదు. ఇది మీ జీవితాన్ని మరింత బలంగా చేయడానికి వచ్చినటువంటి ఒక పరిణామం.
ఇది మీ యొక్క నష్టాన్ని చూపించిన భవిష్యత్తులో ఇది మీకు రక్షణగా మారుతుంది. ఎవరిని హృదయానికి అనుమతించాలో, ఎవరిని దూరం పెట్టాలో ఈరోజు స్పష్టంగా కూడా మీకు తెలుస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.